హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. కామెంట్ చేయమంటే మరీ కొసరు కొసరు చేస్తున్నారు. ఒక చిన్న లైక్ కామెంట్తో మీ సొమ్మేం పోతుందబ్బా? ఇంత కష్టపడి గొంతు చించుకుని అరుస్తున్నా కదా, కామెంట్ చెయ్యండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 13. ఏం మాట్లాడుతున్నావు? ఇది మీ ఇద్దరు ముందుగా ప్లాన్ చేసుకుని చేసిన పని అని తెలుసుకోలేనంత పిచ్చిది కాదు ఈ సరోజ. ఏం చేస్తారో చేసుకోండి, నాకు ఎటువంటి భయమూ లేదు అంటూ చాలా ర్యాష్గా చెప్పింది సరోజ. ఏంటి సరోజ మాటలు? అక్క మాట్లాడుతుంది కదా, కాసేపు ఊరుకో అన్న రోజాతో, అవసరం లేదని చెప్పాను కదమ్మా. ఈ వనజ చిన్నప్పటి నుండి నా క్యాంటీనే, దీని సహాయం నాకు అవసరమే లేదు. నన్ను నేను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. నువ్వు వర్రీ అవ్వకు, డాడ్ని కూడా టెన్షన్ పెట్టుకు, సరేనా అని చెప్పి పోలీసులతో పాటు బయలుదేరి వెళ్ళిపోతుంది సరోజ. వెనకాతలే వనజ కూడా చకచకా రెడీ అయ్యి, అమ్మా నువ్వు కంగారు పడకు, నేను కూడా వెళ్తున్నాను, చెల్లికేం కాదు సరేనా అని చెప్పి వనజ కూడా వెనకే తన కారులో పోలీస్ స్టేషన్కి బయలుదేరింది. పోలీస్ స్టేషన్కి చేరుకున్న తరువాత, ఏమైంది ప్రవీణ్, ఎందుకు ఇంత సడన్గా సరోజని స్టేషన్కి తీసుకుని వచ్చావు? అసలు నీకేం ఆధారం దొరికింది? నాకు అర్థం కావటం లేదు. చెప్పు ప్రవీణ్, అసలు ఏం జరిగింది అంటూ అడిగింది వనజ కంగారుగా. కూల్ వనజ, కొత్తగా ఏమీ ఆధారం దొరకలేదు. పాత ఆధారాన్నే బేస్ చేసుకుని విశ్వచేత కంప్లైంట్ రాయించాను. రేపు కోర్టుకు వెళ్లేదాకా మనకి సరోజ నుండి ఎటువంటి హాని ఉండకూడదని ఆలోచించి తనని స్టేషన్కి తీసుకుని వచ్చాను. అంతకుమించి ఇంకేం కొత్తగా అవ్వలేదు అన్నాడు ప్రవీణ్. ఎందుకింత తొందరపడ్డావు ప్రవీణ్? అలా చేయటం వల్ల తన నుండి ఇంకొంచెం నెగిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఇప్పటి వరకు సరోజని మనం ఈ కేసులో ఇన్వాల్వ్ చేయలేదు, అందుకే తను కూడా నెమ్మదిగా ఉంది. ఇప్పుడు ఒక్కసారి స్టేషన్కి తీసుకుని వచ్చి విచారిస్తే అనవసరంగా తను జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది అంటున్న వనజ మాటలు విని నవ్వుతూ, సూపర్ వనజ, నాకు తెలుసు నువ్వెప్పుడూ నాకు ఆపోజిట్ అని. ఇలా భిన్నంగా మాట్లాడి ఆలోచించే ఇద్దరు వ్యక్తులం ఒకే తల్లి రక్తం పంచుకుని వచ్చాం, ఎంత విచిత్రమో కదా అంది సరోజ నవ్వుతూ. ఏంటి సరోజ మాటలు? నువ్వు నా చెల్లివి, నీకు ఎటువంటి అపాయం కలగకూడదు అని ఆలోచిస్తాను తప్ప నీకు ఏమైనా జరిగితే నేనెలా తట్టుకుంటానో చెప్పు అంది వనజ. ఇటువంటి సినిమా కబుర్లన్నీ వేరే ఎవరి దగ్గరైనా చెప్పు, ముందు నన్ను ఏం చేద్దామనుకుని అరెస్ట్ చేశారో అది చెప్పండి అని కాస్త నిస్సాకారంగా అడిగిన సరోజ వైపు చూసి, మాకు ఒక ఆధారం దొరికింది మిస్ సరోజ, అది మీదే అని మాకు కంప్లైంట్ వచ్చింది, అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది అన్నాడు ప్రవీణ్. నాకు సంబంధించి కంప్లైంట్ వచ్చిందా?
ఏం ఆధారం దొరికింది? దేనికి సంబంధించి దొరికింది అంటూ ప్రశ్నించింది సరోజ. మీ దగ్గర బ్లూ ఎమరాల్డ్ ఉంగరం ఒకటి ఉండాలి, అదేమైంది అన్న ప్రవీణ్తో, అదా నా ఫ్రెండ్ దగ్గర ఉంది, తనకు నచ్చింది అంటే అలాంటిది ఇంకొకటి చేయించుకోవడానికని తన చేతికి ఇచ్చాను. Good answer. ఒకసారి మీ ఫ్రెండ్ ఫోన్ నెంబర్ ఉంటే ఇస్తారా అన్న ప్రవీణ్తో, ఈ సమయంలో తను మేబీ వర్క్లో ఉండొచ్చు, కాబట్టి మీరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు అంది సరోజ. వావ్, ప్లానింగ్ అంతా ముందే జరిగిపోయిందన్నమాట. ఓకే సరోజ గారు, మిమ్మల్ని కొంచెం విచారణ జరిపించాలి. మీకు ఇష్టమైతే మీ స్వనజ కూడా మనతో ఉంటుంది, if not తను వెళ్ళిపోతుంది అన్న ప్రవీణ్ మాటలకు నవ్వి, ఎవరుంటే నాకేం భయం, you carry on అంది సరోజ నిస్సంకోచంగా. ముందుగా మీ గురించి చెప్పండి సరోజ అంటూ అడిగాడు ప్రవీణ్. Silly question. నా పేరు Saroja. I'm a post graduate student. నాకు ఒక తండ్రి, తల్లి, అక్క కూడా ఉన్నారు. Very small family, nothing more than that. I think you needed regarding me, right? అంటూ కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది సరోజ. చిన్నప్పటి నుంచి మీరు ఇలానే కేర్లెస్గా ఉండేవారా అన్న ప్రవీణ్ ప్రశ్నకు, it's not carelessness, it's my attitude. మీరు మాట్లాడేదంతా మా దగ్గర రికార్డ్ అవుతుంది సరోజ గారు, కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అబద్ధాలు చెప్పే వాళ్లకు, నేరం చేసే వాళ్లకు జాగ్రత్త అవసరం. బట్ why should I అంది సరోజ. మీ ఉంగరం చాలా బాగుంటుందని విన్నాను, సో అది మీ దగ్గరే ఉంది అంటారు, అంతేనా అన్నాడు ప్రవీణ్. నో, అది ప్రజెంట్ నా దగ్గర లేదు, చెప్పాను కదా మా ఫ్రెండ్ దగ్గర ఉంది అంది సరోజ. సారీ సారీ, కన్ఫ్యూజన్లో మర్చిపోయాను, మీ ఫ్రెండ్ దగ్గర ఉంది. ఎన్ని రోజులైంది మీరు ఆ ఉంగరాన్ని మీ బాయ్ ఫ్రెండ్ చేతికిచ్చి? You are misusing your words. నేను ఫ్రెండ్ అన్నాను, బాయ్ ఫ్రెండ్ కాదు మిస్టర్ ప్రవీణ్ అంది సరోజ కోపంగా. ఓకే సారీ, అది గర్ల్ కావచ్చు లేదా బాయ్ కావచ్చు, మీ ఫ్రెండ్ దగ్గర అయితే మీ స్టోన్ ఉంది. తనకి మీరు ఆ ఉంగరం ఇచ్చి ఎన్ని రోజులైంది అంటూ ప్రశ్నించాడు ప్రవీణ్ సరోజ ముఖ కవలికలు జాగ్రత్తగా గమనిస్తూ. బిఫోర్ 2 to 3 days అంటూ ఆన్సర్ ఇచ్చింది సరోజ. ఓకే, 2-3 రోజుల క్రితం వరకు ఆ ఉంగరం మీ దగ్గరే ఉండేదన్నమాట. అది అసలు మీరు ఎక్కడ కొన్నారు, ఎప్పుడు కొన్నారు, లేదా ఎవరైనా మీకు ఆ ఉంగరాన్ని బహుమతిగా ఇచ్చారా అంటూ ప్రశ్నించాడు ప్రవీణ్. అది నాకు నేనుగా కొనుక్కున్నది కాదు, మా మామయ్య ఎంతో ప్రేమగా నాకు బహుమతి ఇచ్చింది. నియర్లీ 4 years అయింది, అది నా దగ్గరే ఉంది అంటూ చెప్పింది సరోజ. అది చాలా అరుదైన జాతి ఉంగరమని, అందులో ఏదో ఒక సీక్రెట్ లెటర్ రాసి ఉంటుందని విన్నాను అన్న ప్రవీణ్ మాటలకు నవ్వుతూ, ఆ ఉంగరాన్ని మీరు చూడకుండానే ఇవన్నీ ఎలా తెలుస్తాయి? ఎవరు చెప్పారు అంటూ ఎదురు ప్రశ్నిస్తున్న సరోజ వనజ వైపు చూసింది. ఓ సారీ సరోజ, ఉంగరాన్ని అయితే నేను చూడలేదు అని చెప్పగలను, కానీ ఆ ఉంగరంలో ఉండే స్టోన్ మాత్రం నేను చూశాను. కాదు కాదు, ఆ స్టోన్ ప్రస్తుతం నా దగ్గరే ఉంది. ఆ సంగతి నేను చెప్పడమే మర్చిపోయాను అని తన పాకెట్లో ఉన్న స్టోన్ బయటకు తీసి చేత్తో పట్టుకున్నాడు ప్రవీణ్. ఇది నాది కాదు అంది సరోజ వేరొక ఆలోచన లేకుండా. అర్థమైంది, ఇప్పుడే చెప్పారుగా మీ అసలు ఉంగరం మీ ఫ్రెండ్ దగ్గర ఉంది అని. మరి ఇది నాదే అయినట్లు అందులో అక్షరం రాసి ఉంటుందని, అది నాదే అని మీరెలా చెప్తున్నారు అంటూ ప్రశ్నించింది సరోజ. నేను చెప్పలేదు మిస్ సరోజ, ఈ స్టోన్ చూసి విశ్వగారిని విచారణకు పిలిస్తే ఆయన చెప్పిన మాటలను బట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయవలసి వచ్చింది అంటూ కూల్గా సమాధానమిచ్చాడు ప్రవీణ్. వాట్, విశ్వబావ నా గురించి కంప్లైంట్ ఇచ్చారా అంది సరోజ ఆశ్చర్యంగా. It's not a complaint. ఇటువంటి స్టోన్ కలిగి అందులో ఈ మిర్రర్ చూస్తే కనిపించేలా ఒక వి అనే అక్షరం ఉన్న పొడి మీ దగ్గర ఉంటుంది అని మాత్రమే చెప్పారు విశ్వ అన్నాడు ప్రవీణ్. నాకు తెలిసి బయట కూడా ఒకటి రెండు షాపుల్లో అడిగి చూశాను. ఇది very rare and exclusive stone అని, ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పెడితే అప్పుడు దొరకదు అని కూడా చెప్పారు. నాకు తెలిసినంత వరకు ప్రస్తుతం మన సిటీలో ఇటువంటి స్టోన్ ముగ్గురు దగ్గరే ఉంది. మిగిలిన ఇద్దరిని నేను విచారించాను, కానీ వాళ్ళ ఉంగరాలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఇక మిగిలింది మీరే. అందుకే మిమ్మల్ని విచారించాలని తీసుకుని వచ్చాను అంటూ చెప్పాడు ప్రవీణ్. ఓకే మిస్, లేవండి, మీ ఫ్రెండ్ని కలుద్దాం అంటూ లేచి నిలబడ్డాడు ప్రవీణ్. ఇప్పుడు చెమట్లు పట్టడం సరోజవంతైంది. మెల్లగా గుటకలు మింగుతూ తలపైకెత్తి చూసింది. ఇంకా ఎందుకు వెయిటింగ్ సరోజ గారు, మీరు పదండి, మీ ఫ్రెండ్ని కలిసి తనతో మాట్లాడి మీ ఉంగరాన్ని తీసుకుని వచ్చేద్దాం అన్నాడు ప్రవీణ్ సరోజలో వస్తున్న మార్పులు గమనిస్తూ. అది అది అంటూ కొంచెం తడబడుతుంది సరోజ. మనసులోనే ఏదో సాధించినట్లుగా ప్రవీణ్ నవ్వుకుంటాడు. అలా నవ్వుకుంటేనే ఏమీ తెలియనట్లు మళ్ళీ సరోజ వైపు చూస్తూ, ఏమైంది సరోజ గారు, పదండి, ఆలస్యం ఎందుకు, త్వరగా వెళ్ళి మీ ఉంగరం తెచ్చుకుంటే హ్యాపీగా మీరింటికి వెళ్ళిపోవచ్చు, ఏమంటారు అన్నాడు ప్రవీణ్ నవ్వుతూ. అది నా ఫ్రెండ్ ఊర్లో లేరు, తను అవుట్ ఆఫ్ స్టేషన్ అంది సరోజ. ఓ అలాగా, సరే అయితే పోనీ మీరు ఫోన్ చేసి తనని అర్జెంటుగా ఇక్కడికి రమ్మనమని చెప్పండి అన్న ప్రవీణ్తో, నా దగ్గర ఫోన్ నెంబర్ లేదు అంది సరోజ కేర్లెస్గా. ఓకే వెయిట్, మీ ఫోన్ ఇప్పుడే తెప్పిస్తాను అని ఆల్రెడీ ట్రాక్ రికార్డులో పెట్టించిన సరోజ్ ఫోన్ తెప్పించి తన చేతికి ఇస్తాడు ప్రవీణ్. సరోజ్ ఎప్పుడూ మాట్లాడే నెంబర్కి కాకుండా ఏదో కొత్త నెంబర్కి ఫోన్ చేస్తుంది.
ఫోన్ లిఫ్ట్ చేసిన అటువైపు వ్యక్తి హలో అని అనకముందే, హలో, నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాను, మీతో అర్జెంటుగా మాట్లాడాలి అని అవతల వ్యక్తికి తను ఉన్న ప్రదేశం, సిచ్యువేషన్ అన్నీ క్లియర్ కట్గా అర్థమయ్యేటట్లుగా ముందే చెప్తుంది సరోజ. అది విని అవతల వ్యక్తి కూడా కాస్త అలర్ట్ అయ్యి ఏదో మాట్లాడతారు. అదే చెప్పాను మీరు ఊర్లో లేరు అని. మొన్న మీ చేతికి ఉంగరం ఇచ్చాను కదా, ఇప్పుడు నాకు ఆ ఉంగరం చాలా అర్జెంట్, వెంటనే ఆ ఉంగరం కావాలి, మీరు వీలైనంత తొందరగా ఇక్కడికి వస్తే మంచిది అని చెప్తుంది సరోజ. ఆ ఉంగరం ప్రస్తుతం నా దగ్గర లేదు, అలాంటి పొడి కావాలని జ్యువెలరీ షాప్లో ఇచ్చాను, తెచ్చేందుకు కొంత సమయం పడుతుంది అంటూ అవతల వ్యక్తి చెప్పడంతో ప్రవీణ్ వైపు చూసి, విన్నారుగా, ప్రస్తుతం ఆ స్టోన్ అతని దగ్గర లేదంట, సమయం పడుతుందంట తేడానికి, ఇప్పుడు ఎలాగా అని చిన్నగా ప్రవీణ్ వైపు చూసి అడుగుతుంది. సరే నేను తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసింది సరోజ. విన్నారుగా, తన దగ్గర ఆ పొడి లేదంట, అలాంటి పొడి కావాలని జ్యువెలరీ షాప్లో ఆర్డర్ ఇచ్చారంట, మరిప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అంది సరోజ చాలా తెలివిగా మాట్లాడుతున్నట్టుగా ఫీల్ అవుతూ. ఓకే సరోజ గారు, చేయడానికి ఏముంది, ఆ స్టోన్ వచ్చే వరకు, ఆ స్టోన్ మీకు చెందిందే అని తేలే వరకు మీరు ఇంటికి వెళ్ళే ప్రసక్తే లేదు, మీరు ఇక్కడే ఉంటారు అని నిర్మోహమాటంగా చెప్పేశాడు ప్రవీణ్ కూడా. ఏం మాట్లాడుతున్నారు ప్రవీణ్, అదెలా కుదురుతుంది? ఆ స్టోన్ నాది కాదు అని చెప్పాను కదా, ఇప్పుడే మీ కళ్ళెదురుగుండానే నా ఫ్రెండ్తో కూడా మాట్లాడాను, విన్నారు కదా, స్టోన్ నా దగ్గరే ఉంది, అది ప్రస్తుతం వేరొకరి దగ్గర ఉంది, అంతే, నన్ను విడిచిపెట్టేయండి అంది సరోజ కాస్త కంగారుగా. క్షమించండి సరోజ గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ప్రస్తుతం ఆ స్టోన్ మీది కాదు అని నిరూపణ అయ్యే వరకు ఈ హత్య కేసులో మీరు నిందితురాలే, కాబట్టి మిమ్మల్ని విడిచిపెట్టడం కుదిరే పని కాదు అంటూ నిర్మోహమాటంగా చెప్పేశాడు ప్రవీణ్ కూడా. దాంతో కోపగించుకుంది సరోజ. ఇంతలో లాయర్ని తీసుకుని వస్తాడు సరోజ తండ్రి. బెయిల్ ఇవ్వటానికి కుదరదు, ఇది నాన్ బెయిలబుల్ వారెంట్ అని చెప్తాడు ఏసీపీ ప్రవీణ్ క్లియర్గా. అలా ఎలా కుదురుతుంది, నాన్ బెయిలబుల్ వారెంట్ ఎలా ఇస్తారు అని లాయర్ ప్రశ్నిస్తాడు.
అన్నీ వివరంగా చూపించి, ఇప్పుడు ఈ కేసులో కీలకమైన ఈ స్టోన్ ఆమెది కాదు అని నిరూపణ అయ్యే వరకు ఆమెను విడిచిపెట్టే ప్రసక్తే లేదు అని ఖచ్చితంగా చెప్పేస్తాడు ఏసీపీ ప్రవీణ్. దాంతో లాయర్ కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో మౌనంగా ఉండిపోతాడు. లాయర్ కూడా చేతులెత్తేయడంతో చేసేదేమీ లేక వనజ వైపు ప్రవీణ్ వైపు కోపంగా చూస్తూ, తల్లి నువ్వు కంగారు పడకు, రేపు ఉదయాన్నే నీకు ఎలాగైనా బెయిల్ తీసుకుని వస్తానని చెప్పి బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు సరోజ తండ్రి. ప్రవీణ్, మీరు చాలా ఎక్కువ చేస్తున్నారు. నా గురించి మీకు పూర్తిగా తెలియదు. లేనిపోని చిక్కులు కొని తెచ్చుకోకండి. నన్ను విడిచిపెట్టడమే మీకు సరైన మార్గం అంటూ కాస్త బెదిరింపుగా చెప్పింది సరోజ. బెదిరిస్తున్నావా సరోజ? ఇలాంటి బెదిరింపులు నేను ఈ వృత్తిలో జాయిన్ అయిన తర్వాత చాలా విన్నాను. కాబట్టి నేను భయపడను. అందుకు మీరు ఈ రాత్రి ఇక్కడ ఉండవలసిందే. రేపు ఉదయాన్నే నాతో పాటు కోర్టుకి హాజరవ్వాల్సిందే అన్నాడు ప్రవీణ్ నిర్భయంగా. వనజ కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో మౌనంగా ఉండిపోతుంది. చాలా సంతోషపడుతున్నావు కదా వనజ. ఈ సరోజ గురించి ప్రవీణ్కి తెలియకపోవచ్చు, కానీ నీకు తెలుసు కదా వనజ. జాగ్రత్త, తనతో పాటు నువ్వు కూడా చాలా ప్రమాదాల్లో పడవలసి వస్తుంది అని బెదిరించి టీవీగా కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని ఊపుతూ కూర్చుంది సరోజ. అసలు ఏం చేసుకుని ఇంతలా మిడిసిపడుతున్నావు సరోజ? ఎందుకు నీకు అక్కర్లేని బాధలన్నీ? హ్యాపీగా నువ్వు నీకు తెలిసిన నిజమంతా చెప్పు, నిన్ను నేను కాపాడుతాను, మనం ఇంటికి వెళ్ళిపోదాం అని బతిమలాడుతుంది వనజ. బుల్షిట్, నువ్వు కాపాడవలసిన అవసరం నాకు లేదు వనజ. ఇంకా నేను నేరస్తురాల్ని అని రుజువు కాలేదు. అలాగే నాకు నీ దయా దాక్షిణ్యాలేమక్కర్లేదు. నువ్వు హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చు అని మొహం తిప్పుకుంది సరోజ. ప్రవీణ్, చెల్లి జాగ్రత్త అని చెప్పి ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది వనజ. సరోజ తీరు చూసి ఆశ్చర్యపోతాడు ప్రవీణ్. ఇన్ని రోజులు తను చూసిన సరోజ ఒకలా ఉంది, ఈ రోజు చూస్తున్న సరోజ మరొకలా ఉంది. తినేనా అసలు వనజ చెల్లెలు, నేను ఇన్ని రోజులు చూసింది అని ఆశ్చర్యపడిపోతాడు ప్రవీణ్. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ రేపు మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్. మీ నివేదిత ఆదిత్య.